మొట్టమొదటిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం. మీ అందరి తరఫున, ఈ మున్సిపాలిటీ ప్రజలందరి తరఫున కూడా ఆ మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈనాడు రాష్ట్రంలో చేసినటువంటి ప్రతి సేవను గుర్తించుకుని వారికి మనందరము జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా విద్య పైన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి శ్రద్ధ గత పాలకులు ఏ ఒక్క పాలకులు కూడా ఇంత పెద్ద ఎత్తున చేసిన పరిస్థితులు లేవు. మీ హెడ్ మాస్టర్ గారు ఇప్పుడే చెప్పారు, సాంకేతికత పెరిగే కొద్దీ, టెక్నాలజీ మారే కొద్దీ మనం కూడా దానికి అనుగుణంగా ప్రయాణం చేయాలా. మరి దానికి అనుగుణంగా ప్రయాణం చేయాలంటే మన దగ్గర అన్నీ ఉండాలా. అన్నీ ఉంటే మనం ప్రైవేట్ స్కూల్కి రాము కదా, గవర్నమెంట్ స్కూల్కి పోతాం. గవర్నమెంట్ స్కూల్లో ప్రైవేట్ స్కూల్కి పోతాము, గవర్నమెంట్ స్కూల్కి రాము. ప్రైవేట్ స్కూల్లో డబ్బులు ఉంటాయి, వాళ్ళంతా పెద్ద పెద్ద షావుకారులుగా ఉండేవాళ్ళు, మంచి మంచి వస్తువులు ఉండే వాళ్ళంతా అక్కడ ఏదో చదువుకొని పైకొచ్చి ఇతర దేశాలకు రకరకాల ఉద్యోగాలు, వాళ్ళ ఆర్థిక ఎదుగుదల అంతా సపరేట్గా ఉండేటువంటి పరిస్థితిలో ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు మన స్కూళ్ళు కూడా ఒక ప్రైవేట్ స్కూల్కు ధీటుగా ఉండాలని చెప్పి నాడు నేడు కింద ఇవన్నీ డెవలప్ చేయడం జరిగింది. మీరందరికీ కూడా తెలిసిందంతా, పిల్లలందరూ కూడా గమనించాలమ్మా. మీరు మీ తల్లిదండ్రులకు కూడా చెప్పాలి ఇవన్నీ. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రి ఇక్కడికి వస్తున్నారో లేదో తెలియదు మాకు, మీరైతే 100% వస్తారు కాబట్టి మీరు చెప్పాలా ఇవన్నీ నాడు నేడులో డెవలప్ చేసినారు. ఒక స్కూల్లో డెవలప్ చేస్తే ఉపయోగం లే. దాని తర్వాత మనకి ఏమేమి కావాలో అన్ని వస్తువులు ఇవ్వాలా. అన్ని ఇచ్చారు, డెస్కులు ఇచ్చారు, బ్యాగులు ఇచ్చారు, మీకు డ్రెస్ ఇచ్చారు, అన్ని గోరుముద్ద ఇచ్చారు, ఏ రకరకాలు ఇచ్చారు, ఏమి ఇవ్వగలిగితే అన్ని ఇచ్చినారు. ఇంకా ఇవ్వవలసిన ఏమన్నా ఉన్నాయని ఎతికి ఇచ్చినారు. ఇప్పుడు ఇది ట్యాబ్ అనేది 8వ తరగతి విద్యార్థులకు ట్యాబ్స్ ఇస్తే దాని ద్వారా ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ప్రకారం మీరు చదువుకుంటారు, ఇంకా మంచిగా భవిష్యత్తు ఉంటుంది. మరి ప్రైవేట్ స్కూల్లో కూడా మనము ఎంత ఇబ్బందులున్నా కూడా ఆర్థికంగా ఇవ్వాలనేటువంటిది ఆయన సంకల్పం. దానికన్నా ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఇచ్చారు, ఈ ఇయర్ కూడా ఇచ్చారు, ఇస్తున్నారు. మరి ఇంకా మీరు కూడా భవిష్యత్తులో ఎప్పుడు కూడా మీరు ఈ యొక్క చదువును మీకు ఎప్పుడు గుర్తే ఉంటుంది. ఇంకా 10-15 ఏళ్లకు మీరు ఎక్కడన్నా జాబుల్లో స్థిరపడినా కూడా అప్పుడు కూడా గుర్తుంటుంది, నేను పలానా హై స్కూల్లో చదువుకున్నా, పలానప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు, ఆయన పుణ్యమే నేను ఈరోజు బాగా చదువుకుంటున్నాను. ఎందుకంటే మన పక్కింట్లో పెద్ద షావుకారు ఉంటాడు, ఆయన అక్కడెక్కడ నారాయణ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకుంటా ఉంటాడు, డబ్బున్న ఆయన. మన కాడ డబ్బు ఉండదు, మనం ఆయన చదువుకుంటాం. రేపు మనం బయటకు పోయిన తర్వాత ఆయన మనము ఒక స్టేజీలో ఉద్యోగం సంపాదించిన వ్యాపార పరంగానో ఇంకొక పరంగానో సెటిల్ అయినప్పుడు ఇవన్నీ గుర్తొస్తాయి. నాకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన సాయమే నేను ఈరోజు ఈ స్థితికి వెళ్ళాను అనేటువంటి భావం మీ అందరికీ కలుగుతుంది. చక్కగా చదువుకోండి. ఇక్కడ ఉండేటువంటి ఉపాధ్యాయులు కూడా చాలా మంచి ఉపాధ్యాయులు ఉన్నారు, వీళ్ళంతా మంచి రిక్రూటర్స్. అప్పట్లోనే నా మిత్రులు కూడా, నాకు సీనియర్లు జూనియర్లు ఉన్నారు, నాకు ఆయన గురువు కూడా ఉన్నారు, నాకు చదువు చెప్పిండు పాపం.
లాస్ట్ మినిట్లో నాకు ఉద్యోగం కూడా రాలేదు, దగ్గరికి వచ్చి పోగొట్టుకున్నాను. టీచర్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తే మా నారాయణ సార్ పాపం ఆయన కూడా నాకు ట్రైనింగ్ ఇచ్చారు 2003లోనే లాస్ట్. సో అది మీరంతా బాగా చదువుకోండి. నేను కూడా ఏ స్కూల్లోనే చదువుకున్నా, ఇదివరకు కూడా చెప్పినా మీకు, ఈ వస్తువులు అప్పుడు ఉండేటి కాదు. ఈ వస్తువులు నింటే మేము ఎంత దూరం పోయిందో, 5-6 కిలోమీటర్లు నడిచేవాళ్ళం మేము. చాలా పరిస్థితులు బాగుండేవి కాదు అప్పుడు. ఇప్పుడు చక్కగా అన్ని వస్తువులు కల్పించినారు మీకు. టాయిలెట్స్ సహా ఆడపిల్లలకందరికీ కూడా మంచి వస్తువులు ఉన్నాయి, హాస్టళ్ళు ఉన్నాయి, క్లాస్ రూమ్స్ మంచిగా ఉన్నాయి, లైబ్రరీస్ ఉన్నాయి. ఇంకా మీకు ఏమన్నా కావాలంటే మీ గురువులను అడగండి. మీ గురువుల ద్వారా మా ఎమ్మెల్యేకి రిప్రజెంటేషన్ చేస్తే మేము అది కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మీకు ఏం కావాలన్నా చేస్తాం, మీరు చక్కగా చదువుకోండి. 100కి 100 భాగాలు చేస్తాం. ఒక ప్రైవేటు పాఠశాల కంటే ఎక్కువ ర్యాంకులు కానీ ఎక్కువ స్కోర్ మీరు సాధిస్తారని కూడా నాకు తెలుసు, నమ్మకం ఉంది. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్లో ఉండే టీచర్లు అంటే నేను వాళ్ళని వేరే విధంగా అనుకోవద్దు, కించపరుస్తున్నాను అనుకోవద్దు, వాళ్ళకంటే ఎక్కువ క్వాలిఫికేషన్, ఎక్కువ సత్తా ఉన్న టీచర్స్ ఉన్నారు ఇక్కడ ఈ స్కూల్లో మాత్రం ప్రత్యేకంగా. అందుకని మీరు బాగా చదవండి, ఇంకా మంచిగా మీరు మంచి స్థాయికి ఎదుగుతారని, మీ అందరికి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుల ఆశీస్సులు మెండుగా ఉంటాయని, మాయి కూడా మెండుగా ఉంటాయని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ సెలవు.
నమస్తే. అలాగే ఈ కార్యక్రమం ఉద్దేశించి మన వైస్ చైర్మన్ గోపాల్ స్వామి గారిని.